హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం ఆమ్లెట్తో అలాగే chinta chiguru కలిపి కర్రీ చేసుకుందామండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకోవాలి. ఒక 2 గిన్నెల నూనెను పోసుకోవాలి. ఇందులోకి ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలను ఈ విధంగా చీలికలుగా కట్ చేసి ఈ నూనెలో వేసి వేయించుకోవాలండి. చూసారు కదా, ఇవి కొంచెం వేగితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాను కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా కొద్దిసేపు వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక 3 గుడ్లు తీసుకుని ఈ విధంగా ఒక గ్లాస్లో వేసుకుని గిలక్కొట్టుకోవాలి. ఇందులో ఉప్పు కారం ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. వీటిని ఇలా బాగా గిలక్కొట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకుని అందులో ఆమ్లెట్ వేసుకోవాలండి. కొద్దిగా నూనె వేసి ఇందులోనే కొంచెం పసుపు వేసి ఇప్పుడు ఇందులో ఆమ్లెట్ని వేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకుందాము. ఇలా మూత పెట్టడం వల్ల పైన కూడా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇది ఇంకొక వైపుకి తిప్పుకుందాము. రెండో వైపును కూడా వేగిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
ఇది ఉడికిపోయింది. దీన్ని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు అదే పాన్లో ఒక 2 గిన్నెల నూనెను పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం వేయించిన ఉల్లిపాయని ఇలా పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఇందులో వేసుకుని కొద్దిసేపు వేయించుకోవాలి. ఇది ముందు వేగింది కదండి, ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి వేయించుకోవాలి. అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ధనియాల పొడి ఒక స్పూను, ఒక అర స్పూను జీలకర్ర పొడి, అలాగే ఒక పావు స్పూను గరం మసాలా పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, సరిపడా కారం, తగినంత ఉప్పును కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ omelette curry చాలా బాగుంటుందండి. అలాగే చింత చిగురు కలిపి వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇందులోనే ఒక 2 స్పూన్ల పెరుగును కూడా వేసి ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు ముందుగా ఆమ్లెట్ వేసుకుని ఉంచుకున్నాం కదా, వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన ముక్కల్ని కూరలో వేసుకోవాలండి. ఒకసారి దీన్ని బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఉడికించుకోవాలి. ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే చాలా త్వరగా కూడా అయిపోతుందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, చింత చిగురుని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా ఇలా తుంపుకోవాలి. వీటిని ఒక 2 సార్లు నీళ్లు పోసి బాగా కడుక్కోవాలండి. దీన్ని ఇలా కడిగి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒకసారి కూర మూత తీసి చూద్దామండి. చూసారు కదా, ఇది ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి ఉంచుకున్న చింత చిగురుని ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒకసారి మూత పెట్టి కొద్దిసేపు దీన్ని మగ్గించుకుందాము. చూసారు కదా, ఇది బాగా మగ్గిపోయింది. కూర కూడా కొంచెం దగ్గర పడింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, omelette curry రెడీ అయిపోయింది. Thank you for watching.